తండ్రిని కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న చిన్నారి సాత్వికకు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు బాసటగా నిలిచారు. విద్యార్థుల అవగాహన కార్యక్రమంలో విద్యార్థిని ఆవేదన విన్న హరీష్ రావు సభా వేదికపైనే కన్నీరు మున్నీరయ్యారు. అధైర్యపడవద్దని, తాను అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. భద్రంగా ఉండండి, భవిష్యత్తులో ఎదగాలి అనే కార్యక్రమంలో సిద్దిపేట పట్టణానికి చెందిన నాగరాజు విజయ దంపతుల కూతురు సాత్విక స్ప్రింగ్ డైల్ స్కూల్ 7వ తరగతి విద్యార్థిని సంవత్సర క్రితం తన తండ్రిని కోల్పోయింది. అమ్మా నాన్నల గురించే వివరించే సమయంలో చిన్నారి సాత్విక స్టేజ్ మీదకు వచ్చి, నాకు నాన్న లేడు, నేను అమ్మను ఎప్పుడూ ఇబ్బంది పెడుతున్నానంటూ ఏడుస్తూ దుఃఖం వెల్లబుచ్చింది. సాత్విక ఆవేదనతో చెప్పడంతో హరీష్ రావు మనసును కదిలించింది. ఒక్కసారే కన్నీటి పర్యంతమయ్యారు. చిన్నారిని దగ్గరికి పిలిచి ఆత్మీయంగా ముచ్చటించారు. తన బాగోగులు తెలుసుకున్నారు. మీటింగ్ జరిగే సమయంలోనే హరీష్ రావు మిత్రుని సహాయంతో హైదరాబాద్కు చెందిన వ్యాపారవేత్త తిరుమల్ రెడ్డి చిన్నారి కుటుంబానికి అండగా ఉంటానని, నా వంతుగా 2 లక్షలు సహాయం చేస్తానని హరీష్ రావుతో ఫోన్లో చెప్పారు.
ఏ మధు మధు మధు.
అంటే మీరు క్లాప్స్ కొడుతూ ఉండాలా, మీ అమ్మ కదా.
ఈ సందర్భంగా 25వ తేదీన నా క్యాంపు కార్యాలయంలో టిఫిన్కి రావాలని చిన్నారిని, తల్లిని హరీష్ రావు గారు ఫోన్లో మాట్లాడి కోరారు. ఇచ్చిన మాట ప్రకారం ఆ తల్లి బిడ్డలను సిద్దిపేట క్యాంప్ ఆఫీస్కు పిలుచుకున్నారు. ఆప్యాయంగా పలకరిస్తూ వారితో కలిసి టిఫిన్ చేశారు. చిన్నారి ఆవేదన విని కరిగిపోయిన వ్యాపారవేత్త తిరుమల రెడ్డి ఆర్థిక సాయం చేసిన 2 లక్షల చెక్కును హరీష్ రావు తన చేతుల మీదుగా తల్లి బిడ్డలకు అందించారు. ఆర్థిక సాయం చేసి మానవత్వం చాటుకున్న తిరుమల రెడ్డిని హరీష్ రావు ప్రత్యేకంగా అభినందించారు. చిన్నారి భవిష్యత్తుకు తాను భరోసాగా ఉంటానని, ఆవేదన చెందవద్దని హరీష్ రావు హామీ ఇచ్చారు. మంచిగా చదవాలి, భవిష్యత్తులో ఎదగాలి అని, మంచి ఉద్యోగం సంపాదించి అమ్మను మంచిగా చూసుకోవాలని సాత్వికకు చెప్పారు హరీష్ రావు.